హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Hyundai Verna Hyundai Verna రెండు వేల ఇరవై మూడు model S X O top end vehicle అండి. ఇది వచ్చేసి మీకు టర్బో ఇంజన్ వస్తుంది, పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్కి వచ్చేసి సన్ రూఫ్ కూడా వస్తుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. దీనికి వచ్చేసి auto climate A C, touch screen, reverse camera, మొత్తం ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఫుల్ టాప్ ఎండ్ అంటే ఇంకా మీకు ఎస్ఎక్స్ఓ అంటే ఫుల్ టాప్ ఎండ్ అంటే మీకు ఐడియా ఉంటుంది. దీనికి అలాయ్ వీల్స్ వస్తాయి. కేవలం ఇరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగిందండి వెహికల్ వచ్చేసి. ఇరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగి, కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది. స్టెప్ని కూడా యూజ్ చేయలేదు వెహికల్ వచ్చేసి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ అయినా చెక్ చేసుకొని. బండి మాత్రం గింత కూడా యాక్సిడెంట్ కానీ ఎలాంటి హిస్టరీ లేదు. మీరు కావాలంటే చెక్ చేసుకొని. తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. ఒక్కసారి వెహికల్ అన్నది చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్ చెప్తే ఒకసారి చూద్దాం. చూసుకోవచ్చు. అలాయ్ వీలు, టైర్లు కూడా సీ ఇక స్టెప్ని కూడా యూజ్ చేయలేదు. చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా చూసుకోవచ్చు. వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. Hyundai petrol vehicle, air bag చూసుకోవచ్చు. హ్యుందాయ్ పవర్ విండో చూసుకోవచ్చు. ఈ డోర్ అంతా ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. సెంట్రల్ ఏసీ చూసుకోవచ్చు. లెదర్ సీట్స్ చూసుకోవచ్చు. డోర్ అన్నీ ఒరిజినల్ ఉన్నాయండి, ఇంకా చెప్పవలసిన అవసరం లేదు. డోర్లు అన్నీ ఒరిజినల్. సెన్సారు చూసుకోవచ్చు. పవర్ విండోస్ చూసుకోవచ్చు. Central lock, mirror adjustment, mirror lock, చూసుకోవచ్చు. ఏఎంటీ అండి, హ్యాండ్ బ్రేకు, ఇది హ్యాండ్ బ్రేకు, టచ్ స్క్రీను. ఒకసారి స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ అయిపోయింది. ఒకసారి ఏసీ కూడా చూసుకోవచ్చు, ఆటోమేటిక్. మీకు రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, అక్కడ వెనకాల ఒక ఈ సీట్లు వస్తుంది సార్, ఇగో సీట్లు ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇది వచ్చేసి స్టీరింగ్ ఆడియో కంట్రోలు చూసుకోవచ్చు, ఆడియో కంట్రోలు. సన్ రూఫ్ కూడా చూసుకోవచ్చు. మీకు సన్ రూఫ్ వచ్చేసి చూసిరా, సన్ రూఫ్, మళ్ళీ సన్ రూఫ్, సన్ రూఫ్ వచ్చేసి ఓకే. పుష్ స్టార్ట్ బటన్ చూసుకోవచ్చు, ఆఫ్ అయిపోతుంది. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. రీడింగ్ ఇరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసి కదా. ఇది వచ్చేసి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఎస్ఎక్స్ఓ పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, సెంట్రల్ ఏసీ వస్తుంది, సన్ రూఫ్ వస్తుంది, అలాయ్ వీల్స్, మొత్తం ఫుల్ టాప్ ఎండ్ అంటే ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఆటోమేటిక్ గేర్ ఇది వచ్చేసి ఆటోమేటిక్ ఏఎంటీ వెహికల్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నా చెక్ చేసుకోరి. ఇది మాత్రం లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కావాలన్నా కూడా మీకు లోన్ కూడా మే చేయించిస్తామండి. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఎక్కడున్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా కూడా లోన్ అన్నది మేము చేయించి ఇస్తామండి. తెలంగాణ వెహికల్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. దీని రేట్ వచ్చేసి కేవలం పదిహేను లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. ఇది కూడా ఫిక్స్ కాదు, ఇందులో కూడా కొద్ది అంత బార్గెనింగ్ అయితే చేస్తామండి. ఇది వచ్చేసి వెహికల్ డాక్టర్ది కారు, డాక్టర్ది వెహికల్. మీరు కావాలంటే వచ్చి చెక్ చేసుకున్నా కూడా అట్నే ఉంటుంది. డాక్టర్ది వెహికల్ ఎక్కువ తిరగలేదు, స్టెప్పిని కూడా నాన్ యూజ్, స్టెప్పిని కూడా యూజ్ కాలేదు. డాక్టర్ది కారు, హైదరాబాద్లో హాస్పిటల్ చేస్తారు, డాక్టర్ది కారు. వాళ్ళు పెద్ద వెహికల్ కోసం పోతామని చెప్పని ఈ వెహికల్ అన్న తీసేస్తాను రండి. కేవలం ఇరవై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. మీకు స్టెప్పిని కూడా స్టెప్పిని కూడా ఇంతవరకు యూజ్ చేయలేదు. వెహికల్ వచ్చేసి మీరు కావాలంటే చెక్ చేసుకొని మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. Hyundai Verna S X O turbo engine అండి ఇది వచ్చేసి. బండి మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది. ఇక దీనిలో లేని ఫీచర్స్ అన్ని లేవనండి. విమానంలో ఎట్లుంటాయి అట్లున్నాయి అన్ని ఫీచర్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. కింద డిస్క్రిప్షన్లో నంబర్లు కూడా ఇస్తున్నామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా కింద మా నంబర్లు ఇస్తున్నాం కదా, డైరెక్ట్ వాటికి వాట్సాప్లో హాయ్ అని పెడితే డైరెక్ట్ మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.